Welcome to New TV Telugu. Megastar Chiranjeevi కథానాయకుడిగా నటిస్తున్న మాస్ ఎంటర్టైనర్ చిత్రం మన శంకర్ వరప్రసాద్ గారు ట్రైలర్ పై చిత్ర బృందం అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఈ సినిమా థియేట్రికల్ ట్రైలర్ ను జనవరి 4న విడుదల చేయనున్నట్లు ఓ కొత్త పోస్టర్ ద్వారా వెల్లడించింది. సంక్రాంతి పండుగ కానుకగా జనవరి 12న ఈ సినిమా ప్రపంచ వ్యాప్తంగా థియేటర్లో విడుదల కానుంది.
ఈ చిత్రంలో విక్టరీ వెంకటేష్ ఒక కీలక పాత్రలో నటిస్తుండడం ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. చిరంజీవి, వెంకటేష్ కలిసి నటిస్తున్న తొలి సినిమా కావడంతో అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇందులో చిరంజీవికి జోడీగా నయనతార నటిస్తున్నారు. దర్శకుడు అనిల్ రావిపూడి చిరంజీవి కామెడీ టైమింగ్ను కొత్త కోణంలో ఆవిష్కరిస్తూ పూర్తి స్థాయి ఫ్యామిలీ యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. Shine Screens, Gold Box Entertainments బ్యానర్లపై సాహు గారపాటి, సుష్మిత కొణిదెల ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. భీమ్స్ సిసిరోలియో సంగీతం అందించారు. ప్రమోషన్లలో భాగంగా జనవరి 7న ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే యుఎస్ఏలో అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభమయ్యాయి.